రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
Happy birthday to you సోనియమ్మ. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాలి సోనియా గాంధీ గారి నాయకత్వం! వర్ధిల్లాలి సోనియా గాంధీ గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జిందాబాద్! గారి నాయకత్వం! ఇందిరక్క గారి నాయకత్వం! జై సంఘ! జై సంఘ! జై కాంగ్రెస్! ఈరోజు పిలవగానే విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులకు, అదేవిధంగా నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి గ్రామ శాఖ అధ్యక్షులకు, మండల శాఖ అధ్యక్షులకు, S C cell, S C cell, B C cell, minority cell నాయకులకు, కిసాన్ సెల్ నాయకులకు, యువజన నాయకులకు, నూతనంగా ఎన్నుకోబడిన మండల యూత్ అధ్యక్షులకు, అదేవిధంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సోనియా గాంధీ గారి యొక్క జన్మదిన వేడుకలు ఈరోజు వేలేరు మండల కేంద్రంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. అంతేకాకుండా పన్నెండు వందల మంది అమరుల త్యాగాలను గుర్తు చేస్తూ మనకు సోనియమ్మ గారు ఒకే ఒక మాట వారు చెప్పినటువంటి నినాదం ఏదైతే ఉన్నదో, పరాయి బిడ్డలు అయితేంది, నా బిడ్డ అయితేంది, రేపు ఏ విధంగానైనా ఇక చాలు ఈ బలిదానాలను ఇంతటితోటి ఆపేయాలని చెప్పి వెంటనే వారు స్పందించి డిసెంబర్ తొమ్మిది ఆనాడు తెలంగాణ స్వరాష్ట్రాన్ని మనకు ఇచ్చిన ఘనత ఈరోజు కాంగ్రెస్ పార్టీకి, అది సోనియా గాంధీ గారికి దక్కుతుందని చెప్పి అంబేద్కర్ వేదికగా తెలియజేస్తున్నాను. మరి అంతేకాదు, సోనియా గాంధీ గారు మరిన్ని పదవులు అనుభవిస్తూ మా అందరి పైన వారి ఆశీస్సులు ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కరుడుగట్టిన కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ పేరు పేరున మరొకసారి సోనియా గాంధీకి సోనియా గాంధీ గారికి మా తరపున వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
సోనియా గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కడియం కావ్య గారి నాయకత్వం, ఇందిరక్క గారి నాయకత్వం, రంగారావు గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.